కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఎన్నికల్లో దొరికిన సొమ్ము లిక్కర్ ముడుపులేనట. విషయం ఏంటి అంటే, SIT అధికారులు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో రోజు రోజుకి రోజు రోజుకి విచారణ జరుపుతూ ఉంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఆసక్తికరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ప్రధానంగా ఏంటి అంటే, ఈ కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఈయన కింగ్ పిన్ అని చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ దాని తర్వాత మరికొంతమంది పేర్లు వచ్చినాయి. ఇక దాని తర్వాత ఈ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అట్లాగే బాలాజీ గోవిందప్ప. సో వీళ్ళందరిని విచారణ జరిపిన తర్వాత వాళ్ళు చెప్పిన సమాచారం మేరకు మరికొంతమందిని కూడా పిలిచారు. ఆ పిలిచిన వాళ్ళలో ఎవరెవరు ఏంటి అని అంటే డ్రైవర్లు, వాచ్మ్యాన్లు, వీళ్ళు. సో వీళ్ళందరి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అసలు అంటే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళని పిలిచారు. వీళ్ళు చెబుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఏంటి అంటే మామూలుగా కాదంట, అసలు కంటైనర్లోనే తరలించేశారంట డబ్బు. ఎంత తరలించారు ఏంటి, ఇందులో పోలీసులు కూడా ఎక్కడికక్కడ సైలెంట్గా తెలియనట్టున్నారు, ఎందుకంటే వాళ్ళు అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి. సో ఇదంతా ఒక ఎత్తు. ఎన్నికల సమయాల్లో 8 కోట్ల రూపాయల వరకు కూడా డబ్బు దొరికింది కదా. ఆ దొరికిన డబ్బు ఎక్కడది ఏంటి అని చెప్పేసి అంటే మరి అప్పుడు పట్టుకున్నారు, ఇక అంతే వదిలేశారు. ఇప్పుడు విచారణలో బయటపడింది ఆ విషయం ఏంటి అంటే, దీనికి అంటే ఎన్నికల్లో దొరికిన డబ్బుకి ఆ లిక్కర్ స్కామ్లో చేసిన ముడుపులు ఉన్నాయి చూసారా, అవేనట. సో అంటే వీళ్ళు అసలు ఎంత పక్కా ప్లానింగ్తో ఉన్నారో చూడండి. ఎన్నికలకి డబ్బు అవసరం కాబట్టి ఈ డబ్బు కూడా ఎవరి జేబులో నుంచో తీయకుండా ఉండాలని, అసలు పార్టీకి సంబంధించిన డబ్బు ఎక్కడ కూడా ఖర్చు అవ్వకూడదని జగన్మోహన్ రెడ్డి గారు ముందే పక్కా ప్రణాళిక రచించుకొని ఈ లిక్కర్ స్కామ్లో లభించిన డబ్బుని అవసరమైతే ఎన్నికలకు కొంతమందికి సపోర్ట్ చేసేలాగా, పంచేలాగా, ఇంకొంతమంది సౌండ్ పార్టీలు ఆల్రెడీ ఉంటారుగా, వాళ్ళేమో తిరిగి పార్టీకి ఇచ్చేలాగా. సో ఎటు నుంచి చూసినా కానీ పార్టీ దగ్గర నుంచి పైసా కూడా బయట పెట్టేది లేదు, ఆ ప్రకారంగా వ్యవహరించారట. ఇందులో ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే, అప్పటి వరకు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తులు కొంతమందికి టికెట్లు ఇచ్చారు, ఎంపీ టికెట్లు, ఇద్దరు వ్యక్తులట. ఎవరో గెస్ చేయండి, గెస్ చేసి మీరు కనుక చెప్పగలిగితే అది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో వాళ్ళకి ఎవరైతే ఎంపీ అభ్యర్థిగా టికెట్లు కేటాయించారో వాళ్ళకి సర్దాలి అనే ఉద్దేశం మీద ఈ డబ్బులు తరలిస్తూ ఉన్నారట. సో అఫ్కోర్స్ ఎలక్షన్ కమిషన్ దాన్ని పట్టుకుందనుకోండి, కానీ ఆ డబ్బు ఎక్కడది ఏంటి అనేది మాత్రం దర్యాప్తు జరగలేదు. ఈలోపు ఎన్నికలు అయిపోయినాయి, ఫలితాలు వచ్చేసి ప్రభుత్వం మారిపోయింది. కానీ ఎక్కడి నుంచి ఎక్కడికో లింక్ ఉన్నది అన్నట్లుగా అసలు ఇది ఊహించని స్టెప్ అనమాట. ఇది ఇక్కడ డబ్బు ఏంటి, అసలు ఏం జరిగింది, కుంభకోణాలు, ఈ ముడుపులు ఏంటి అని చెప్పేసి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు విచారణ పిలిచిన తర్వాత వాళ్ళు చెబుతున్న దాన్ని బట్టి చేస్తుంటే ఈ లింక్ అక్కడ టచ్ అయింది.
సో ఇంకా ఎన్ని జంక్షన్లకు టచ్ అవుద్దో తెలియదు, ఎందుకంటే ఆ రకంగా ఉన్నాయి. ఒకరు కాదు ఇద్దరు కాదు, ఎంతోమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎంతోమంది చేతులు మారాయి. ఆ తర్వాత మరి డిస్టిలరీస్కి సంబంధించి ఎవరైతే ఆ సజ్జల శ్రీధర్ రెడ్డి ఉన్నాడు, మరి ఆయన దగ్గర ఇంకెంత ఇన్ఫర్మేషన్ ఉందో. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఈ డ్రైవర్లు ఇప్పుడు ఏదైనా సరే బినామీలు అనగా లేకపోతే ఇంకోటి అనగా ఇంకోటి అనగా ఏంటి అంటే ఇట్లాంటి డ్రైవర్లు లేదా పని వాళ్ళు వాళ్ళయో ఈ అకౌంట్లు తీసుకోవడం, వాళ్ళ ద్వారా చేరవేయటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సో ఆ ప్రకారంగా ఉంది. అయితే ఇక్కడ చూడండి, చాలామంది వైసీపీ నాయకులు వైసీపీ వీడిన తర్వాత కూడా మాట్లాడుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు తన డబ్బుని రూపాయి ఖర్చు పెట్టడు, ఏదైనా ఉంటే పార్టీ దగ్గర నుంచి అంటే పార్టీ ఫండు కలెక్ట్ చేసుకోవడం, లేకపోతే ఎన్నికల ఖర్చును వాళ్లే భరాయించడం, లేకపోతే ఇంకా పార్టీకి ఎదురు ఎంతో కొంత ఇవ్వాలి అని చెప్పేసి ఆయన అనటం. సో ఈ ప్రకారంగా జరుగుతూ ఉంటే ఇప్పుడు ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన మరి ఇద్దరు క్యాండిడేట్లకు డబ్బులు సర్దే ప్రక్రియలో భాగంగా ఉంది అని అంటే ఖచ్చితంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి బాగా అత్యంత సన్నిహితులు అయ్యి ఉండాలి. ఆ సన్నిహితులు ఎవరై ఉంటారు? మా అన్నటిదాకా ఎమ్మెల్యేగా ఉండి ఎంపీగా పోటీ చేసిన వాళ్ళు ఎవరై ఉంటారు? సో ఇవన్నీ కూడా తెరపైకి రాబోతూ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళిద్దరిని కూడా త్వరలో విచారణ పిలిచే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి కూడా అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈ కుంభకోణం ఎక్కడ దాకా వెళుతుంది అని అంటే తాడేపల్లి గేటుని తాకబోతుందా, ఏం జరగబోతుంది? చాలామంది చెబుతున్నది ఏంటి అంటే అక్కడ దాకా వెళుతుంది కానీ అక్కడ నుంచి జరగదు అని చెప్పేసి. ఈ SIT అధికారులు కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారు, సరే ఈ లీకులు వదులుతూ ఉన్నారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ ఈడీ ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ అయిన తర్వాత కూడా మరి వాళ్ళ దర్యాప్తు ఎంత మేరకు వెళుతుంది, ఎంతవరకు వెళుతుంది అనేది మాత్రం ప్రశ్నార్థకంగా మారింది. అంటే పరిపూర్ణంగా కంప్లీట్ చేసేసి ఇక జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళుతుంది అని చెప్పేసి కొంతమంది అనుమానాలు వ్యక్తపరుస్తున్నప్పటికీ అసలు విషయం ఏంటి అంటే ఆయన ఆల్రెడీ అక్కడ ఆయన దగ్గర ఉన్న రాజ్యసభ స్థానాలన్నీ కూడా బేషరతుగా నేను మీకు సపోర్ట్ చేస్తూ ఉంటాను, ఇది అక్కడ దాకా రానియకుండా చూడండి అని చెప్పేసి ఢిల్లీ లెవెల్లో మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని. అయితే మొన్నటిదాకా కూడా ఢిల్లీ రాజకీయాలన్నీ కూడా చక్కబెట్టింది ఎవరు? విజయసాయిరెడ్డి. మరి లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన వ్యవహారాలు గట్టిగా మాట్లాడింది ఎవరు? విజయసాయిరెడ్డి. అసలు raj kasireddy పేరు చెప్పిందే ఈ విజయసాయిరెడ్డి. మరి ఇటువంటి తరుణంలో ఇప్పుడు ఆ ఢిల్లీలో చక్రం తిప్పే అవకాశాలు ఎవరు చేస్తున్నారు? వైవి సుబ్బారెడ్డి ఏమైనా తిప్పగలడా, లేకపోతే ఆయన కంటే ముందుగానే అడ్వాన్స్డ్గా విజయసాయిరెడ్డి ఏమైనా చేయగలడా? మరి ఇదంతా జరుగుతూ ఉన్న తరుణంలో మరి ఈ లిక్కర్ కుంభకోణం అనేది ఒక పెద్ద సెన్సేషనల్గా మారబోతుందా? అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాన్నే మార్చేయబోతుందా? మరి ఒకవేళ నిజంగానే నిరూపితమైందనుకోండి, ఏం జరుగుతుంది? ఇంకా వైసీపీని భవిష్యత్తులో ఎవరైనా నమ్మే ఆస్కారం ఉందా? ఇక నాయకులందరూ కూడా ఎటో ఎటు చల్లాచెదరైపోతూ ఉంటారు. దీనికి ముందు కూడా వీడియో చేసాం, జగనన్న మాకు దిక్కెవరు అని చెప్పేసి ఫ్లెక్సీలు కూడా వెలిసినాయి అని చెప్పేసి అంటున్నారంటే ఇక అది ఏ మేరకు ఉందో ఆ పార్టీ భవిష్యత్తు అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఈ నేపథ్యంలో ఈ లిక్కర్ కుంభకోణం ఒకటి, దీంట్లో ఏంటి అంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు బయటకు వస్తూనే ఉన్నారు. ఇది అంతులేని కథలాగా ఒక సీరియల్ లాగా కొనసాగుతూ ఉంది. మరి ఎంతకాలం ఈ విచారణ చేపడతారో, ఎంతకాలం దర్యాప్తు చేసి అసలు విషయాలు బయటకు వస్తాయో, మరి ఈ నేపథ్యంలోనే ఇంకా ఎంతమందిని ఎంక్వైరీ చేయవలసి ఉంది. ఇప్పుడు రాజకీయపరమైన వ్యక్తులు, ఇప్పుడు అధికారులు ఉన్నారు ఇందులో, సో రాజకీయపరమైన వ్యక్తులు రావాల్సిన పరిస్థితి ఉంది. మరి ఇక భవిష్యత్తులో ఇంకెవరెవరి దాకా వెళ్ళబోతా ఉంది, ఎంత ముడుపులు ఉండబోతున్నాయి అనేది మాత్రం చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. మరి చూద్దాం ఈ యొక్క లిక్కర్ కుంభకోణం అనేది మరి ఎంతవరకే పరిమితం అవుతుందా, ఎంతవరకు ఉంది. ఎందుకంటే ఇది ఎంత పెద్ద కుంభకోణం అంటే మనం delhi liquor scam కనుక చూసుకున్నట్లయితే, సో ఆ 100 కోట్ల కుంభకోణం అంతా కూడా చేసేసి తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ పంజాబ్ ఎన్నికల్లో పంచారు, దానివల్ల అక్కడ అధికారం కూడా అది వచ్చేసింది అని నేను చెప్పేసి అభిప్రాయపడతాను. అంటే వీళ్ళు ఇక్కడ లిక్కర్ కుంభకోణాలు చేయటం, అక్కడ రాజకీయ పరంగా ఎన్నికల సమయం వచ్చినప్పుడు పంచటం, సో ఈ విధమైన పరిస్థితులకి దారితీశారు అన్నట్లుగా ఈ యొక్క జరుగుతున్న పరిణామాలను బట్టి మనం అర్థం చేసుకునే పరిస్థితి కనపడుతోంది. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, వైసీపీకి అది కొరకరాని కొయ్యగా ఉండబోతుందా, మరి ఆ ఇద్దరు ఎంపీలుగా నిలబడిన వ్యక్తులు ఎవరు, అవన్నీ కూడా త్వరలో పేర్లు కూడా బయటకు రాబోతున్నాయా, మరి ఎవరు బయట పెడతారో చూద్దాం. సో మొత్తం మీద ఈ యొక్క liquor scam అనేది ఒక పెద్ద సెన్సేషనల్గా మారబోతుంది అనేది మాత్రం స్పష్టం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎన్నికలలో ఏదైతే ఈ డబ్బులు పంపకాలు జరుగుతూ ఎలక్షన్ కమిషన్ పట్టుకుందో చూసారా, మరి అవంతా కూడా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన ముడుపుల్లో డబ్బులే అని చెప్పేసి ఏదైతే SIT అధికారులు లీకులు వదిలిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.